ప్రజలు కోరుకున్న చట్టం తెచ్చామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి అన్నారు. మంచిర్యాల జిల్లాలో భూభారతిపై అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. మొదటి విడతగా పైలట్ ప్రాజెక్టుగా నాలుగు మండలాలను తీసుకుని సమస్యలు పరిష్కరిస్తున్నామన్నారు. సాదా బైనమా దరఖాస్తులు ఎక్కువగా వస్తున్నాయన్నారు. రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనమా పెట్టలేదని రైతులు కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోయారన్నారు. సాదా బైనమా సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరిస్తామని చెప్పారు. ధరణితో ఆనాడు నిలువునా దోచుకున్నారని ఆరోపించారు. జూన్ రెండున అర్హులైన పేదల సాగుకు భూములిస్తామన్నారు. గ్రామ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వస్తారని చెప్పారు. జూన్ రెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఇళ్లు కట్టిస్తామని చెప్పారు.
అర్హులు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం కాబట్టి అటువంటి సమస్యల లిస్టు ఫైనల్ చేస్తే రేపు జూన్ రెండవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అర్హులైన పేదవాళ్ళకి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తప్పకుండా ప్రభుత్వ భూములు ఇవ్వటం, సాగు చేసుకోవటానికి ఇవ్వటం జరుగుద్దని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. మన భూభారతి చట్టంలో ఏ సమస్య ఉన్నా అది ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయిలోనే పరిష్కార మార్గాన్ని ఈ చట్టంలో పెట్టాము.